ఆత్మీయ ఆత్మబంధువులందరికీ కూడా నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ 16వ తేదీ మరి ఈ ధ్యాన మహాయజ్ఞానికి అనేక వేల మంది ధ్యానులందరూ కూడా తరలి విచ్చేశారు.
మైండ్లో ఏముందో ఆ ఫేస్ కనిపిస్తుంది. దీన్ని అనుమాన ప్రమాణం అంటాం.
వీరందరూ కూడా మరి
నీ మైండ్లో ఏముందో నాకెలా తెలుసు? నీ మైండ్లో ఏమిటో ఆలోచించిన కానీ నాకు తెలిసిపోతుంది.
అకామిడేషన్ ఇవ్వడం కానీ వీరందరికీ, లేక ఇంకా అనేక ప్రాంతాల నుండి వచ్చినటువంటి వారికి మరి భోజన సదుపాయం కల్పించడంలో కానీ PMC ఛానల్ వాళ్ళు మరి ముందుండి అన్ని ఎన్నో రోజులు ముందుగా వచ్చేసి మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ చేసి అందరికీ కూడా ఇక్కడ అకామిడేషను, భోజన వసతి హాయిగా కల్పించారు.
ఎందుకు? నీ మొహం చూసి చెప్తున్నాను. నీ మైండ్లో ఆనందంగా ఉందా లేదా నాకెలా తెలుసు? నీ మొహం చూస్తుంది. నీ మొహం కళకళలాడుతూ ఉంది, నీ మనస్సులో ఎంతో ఆనందంగా ఉంది. లేదు మనకి పొద్దున్న ఎవడో ఒకడు వస్తాడు,
అద్భుతమైనటువంటి ఈ తిరుపతి ప్రాంగణంలో మరి తిరుమలలో కనుక అన్నప్రసాదం చేసినట్లుగానే ఈ ధ్యాన మహాయజ్ఞంలో కూడా అన్నప్రసాదం అనేది అత్యంత అద్భుతంగా ఉంది.
వాడి మొహం చూసి ఏమైనా రాత్రి అంతా నిద్రపోలేదా నువ్వు అన్నాడు. అవును స్వామి, నాకు నిద్ర రాలేదు నాకు. అందుకే ఇలా మొహం ఉంది. నీ మొహం వాడిపోయింది, వాడు నిద్రపోయి వచ్చాను, వాడి మొహం ఎలా ఉంటుంది? బ్రహ్మాండంగా వెలిగిపోయింది.
మరి ఎంతో అంటే ఈ యొక్క శాకాహారం అనేటటువంటి ఈ ఆహారము అమృత తుల్యంగా ఉంది.
రాత్రంతా వాడు నిద్రపోయాడా లేదా నీకెలా తెలుసు? నీకు తెలిసిపోతుంది. అది అనుమానం వచ్చేస్తుంది.
చక్కటి కేసరి, రవ్వ కేసరి, దానిలో మరి అద్భుతంగా పైనాపిల్ వేసి చేశారు.
వీడు నువ్వు రాత్రి అంతా నిద్రపోయాడు, మొహం ఇలా ఉండదు, దీన్ని అనుమానం అంటారు, ఇన్ఫరెన్స్.
ఎంతో అద్భుతంగా ఉంది, రుచికరంగా. అలాగే పులిహార పెళ్లి భోజనం లాగా ఉంది. మరి ఎప్పుడైనా సరే ఇక్కడ ఈ శక్తి ఏంటంటే ఈ తిరుపతి క్షేత్రం అనేది కూడా అత్యంత శక్తివంతమైనటువంటి ప్రదేశం.
బాలమురళీకృష్ణ, మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు 5 సంవత్సరాలకే కచేరీ చేశారు. ఆయన బ్రహ్మాండంగా సంగీత కచేరీ.
అందులోనూ మరి ఈ ప్రదేశంలో ఇక్కడ యజ్ఞంతో, ధ్యాన యజ్ఞంతో కూడుకున్నటువంటి ఈ యజ్ఞం చేస్తూ మరి అది సంకల్పం చేసుకుని ఇక్కడ వంట వండేటటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతో అమృతతుల్యమైనటువంటి ఆహారాన్ని ప్రేమతో వండి వార్చి వడ్డిస్తూ ఉన్నారు.
మనకి ఇంత సంగీతం పాటలు రాలేమేమిటి? సాహిత్యం ఒకటి, బాగా ఇక్కడ ఒకటి. కానీ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు చిన్నప్పుడే 5 ఏళ్ళ వయసులోనే సంగీతం నేర్చుకున్నారు. ఎక్కడ నేర్చుకోకుండా 5 ఏళ్ళ దాని తర్వాత ఏమవుతుంది? వీడు మంగళంపల్లి బాలమురళీకృష్ణ ఎంతో గొప్ప సంగీత స్థాయికి స్థాయికి పోగలడు.
మరి వచ్చినటువంటి ధ్యానులందరూ కూడా అద్భుతంగా, ఆనందంగా మరి ఎప్పుడెప్పుడు ధ్యాన మహాయజ్ఞం స్టార్ట్ అవుతుందా అని ముందైతే మేము భోజనాలు చేసేసాం.
ఇండియాలో
ఎంతో అద్భుతంగా ఉన్నాయి. మరి మీరందరూ కూడా ఇంకా రానటువంటి వాళ్ళు కూడా ఎప్పుడు ఎప్పుడా అని మేము రాత్రి బయలుదేరి ఉదయం పద్మావతికి దిగేసాము.
చాలా గొప్ప అభ్యర్థి ఇండియాలో లైవ్లో.
మరి ఇక్కడికి రాగానే అమృతతుల్యమైనటువంటి ఆహారాన్ని అందించారు.
ఇది అన్ని పుస్తకాల్లో వచ్చింది, ప్రపంచంలో అన్ని పుస్తకాలు.
మరి PMC channel వాళ్ళకి అదేవిధంగా మన ధ్యాన ఈ యజ్ఞానికి వెనుక ఉండి చేసేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా తప్పకుండా విచ్చేసి ధ్యాన యజ్ఞంలో ఈ వారం రోజులు పాల్గొని మరి ఈ శక్తిని అంతా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను.
శాంతిదేవి ఆ శాంతిదేవి కేసు ఏంటంటే ఆవిడ 3 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నా మొగుడు పొలాల్లో ఊరుకున్నాడు చేసింది. నాకు ఇంతమంది పిల్లలు ఉన్నారు ఆ ఇంటి నెంబర్ కూడా చెప్పింది, ఏ గల్లీలో ఉందో చెప్పింది. ఆ విధంగా ఎక్కడ ఉందో.
Thank you.